Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
న్యూఢిల్లీ జంతర్ మంతర్ కార్యక్రమంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో చేపట్టిన పోరుబాట మహాధర్నాలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేసిన సందర్భంగా బడుగు బలహీన వర్గాల ప్రజల స్థితిగతులను స్వయంగా ఆయన గమనించారని, వారికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలే కాకుండా చట్టసభల్లో సైతం రిజర్వేషన్లు అవసరమని ఆయన భావించారని, అందుకే కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని హామీ ఇచ్చామని గుర్తు చేశారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీసీలకు రిజర్వేషన్ అమలు చేసి వారికి రాజ్యాధికారం ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో కులగణన చేయించి నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి వారితో చర్చించి అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టి బీసీలకు రిజర్వేషన్ ఆవశ్యకతపైన చర్చించి అన్ని పార్టీలు ఏకగ్రీవంగా బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించి కేంద్రానికి పంపించామని, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బీసీల హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సిందేనని, వారికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించాలన్నా వారు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించాలి. ఈ కార్యక్రమానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, నాయకులు హాజరవుతున్నారు. మరిన్ని విషయాలు మా THOLIVARTHA ప్రతినిధి రమేష్ యాదవ్ ఎమ్మెల్యేలు, నాయకులతో ఫేస్ టు ఫేస్.
బీసీల 42% రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ ఢిల్లీలో జంతర్ మంతర్ కార్యక్రమం మనం ఉన్నాము. మన దగ్గర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు దేశంలో స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ దేశంలో ఇంకా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అసమానతలు రాజ్యమేలుతూ ఉంది. కాబట్టి కొందరు పెత్తందారుల వ్యవస్థలో నిజంగా ఈ దేశాన్ని 2% ఉన్నోళ్ళు రాజ్యం ఏలిరు కాబట్టి సామాజికంగా న్యాయం జరగలేదు ఇంకా స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా. కాబట్టి ఇవాళ మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు అసమానత లేని సమాజాన్ని సృష్టించాలి, సమాజాన్ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతోనే ఇవాళ భారత్ జోడో యాత్ర పెట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 4700 పాదయాత్ర చేసి ఇలా తెలంగాణలో అడుగుపెట్టినప్పుడు వారు చెప్పింది ఒకటే మాట, ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది బీసీల పాలిట. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గాంధీ కుటుంబాన్ని నమ్ముతారు ఇవాళ కూడా. కాబట్టి గాంధీ కుటుంబాన్ని నమ్మి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే మొట్టమొదటి రెండో సెషన్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కులగణన చేపట్టి, ఒక సైంటిఫిక్గా కులగణన చేపట్టి జనాభా ఎంత ఉందని తేల్చిన తర్వాత జనాభాకు తగ్గట్టుగా 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బిల్లు కూడా తీర్మానం చేసి గవర్నర్కు పంపడం జరిగింది. ఇలా 9th షెడ్యూల్లో పెట్టాలని కూడా మా డిమాండ్. కాబట్టి కొందరు నాయకులు మస్తు మాట్లాడుతుంటారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది ఈ దేశంలో. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఇలా రాజ్యాంగానికి లోబడి సామాజిక న్యాయం చేయాలనే ఒక ఆలోచన ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలా దేశంలో అధికారంలో ఉన్న ఓబీసీ ముఖ్యమంత్రి అని ఓబీసీ ప్రధానమంత్రి అని చెప్తారు. నీకు చిత్తశుద్ధి ఉంటే మోదీ గారు, నిజంగా ఓబీసీల మీద నీకు ప్రేమ ఉంటే దయచేసి నువ్వు 9th షెడ్యూల్లో చేర్చి బీసీలకు న్యాయం చేయమని మా డిమాండ్.
పోరుబాటు మొదలైంది. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకపోతే వాళ్ళ మనుగడ ఉండదు అని చెప్పి అన్ని పార్టీలకి హెచ్చరిస్తూ, బేసికల్గా బీజేపీకి బీఆర్ఎస్కి ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా బీసీల పైన చిత్తశుద్ధి ఉందని చెప్పి కవిత చేసే ధర్నాని నేను ఖండిస్తున్నా. ఆమెకు చిత్తశుద్ధి ఉంటే ఇక్కడికి రావాలి, ఢిల్లీకి. గల్లీలో రాజకీయం కాదు, ఢిల్లీలో రాజకీయం చేసి చూపించండి. నేను ఒక అధ్యక్షురాలుగా వారికి పిలుపునిచ్చాం. ప్రతి ఒక్క ఎంపీ, ఎమ్మెల్యే, మా రాహుల్ గాంధీ గారు కూడా వస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా బీసీలతో పెట్టుకుంటే రాబోయే కాలంలో ఒకవేళ దీనికి సపోర్ట్ చేయనట్టయితే బీజేపీకి మనుగడ లేకుండా పోతుందని చెప్పి తెలియజేస్తున్నారు.